ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మస్తున్నారులే. నేనైతే మంచిగున్నా. ఈరోజు వీడియో ఏంటంటే మా అమ్మాయి birthday అండి. నేనైతే ముత్యాలమ్మ గుడి దగ్గరికి వెళ్ళేసి అయితే కోడిని అయితే కోసుకొని అయితే వచ్చాను. ఎప్పటి నుంచో చాలా రోజుల నుంచి మొక్కుందండి, వెళ్ళటం కుదరట్లేదు. సో ఈరోజు birthday కదా, ఎలాగో వెళ్దామని చెప్పేసి వెళ్ళేసి మొక్క అయితే తీర్చుకొని అయితే వచ్చాను. సో నాటుకోడి కర్రీ అయితే చేస్తున్నాను. దానిలోకి బగారా రైస్ మాత్రమే చేస్తున్నానండి. ఓన్లీ రైస్ కర్రీ చేస్తున్నాం. ఆ వీడియో ఏందో మీతో పంచుకుందాం అని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. వీడియోని అయితే చివరిదాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మీరు వీడియోని చివరిదాకా చూసినట్టయితే మన వీడియోస్ని యూట్యూబ్ ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. సో మన వీడియోని అయితే చివరిదాకా కంటిన్యూగా చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? అదిగోండి, 1 కేజీ బాస్మతి రైస్ అయితే తీసుకొని వచ్చాను ఇప్పుడే కొట్టుకెళ్ళేసి. ఉదయం తాలింపు పెట్టేసుకొని తినేసామండి. ఇంకా పనంతా అలానే ఉంది. కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాను. ఇప్పుడైతే చికెన్ తీసుకొచ్చింది కదా, అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఎందుకంటే చీమలు పడుతుంది కదా, అందుకే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఇదిగోండి నాటుకోడి మొత్తం క్లీన్ చేయించుకొని మొత్తం నీట్గా చేయించుకొని తీసుకొని అయితే వచ్చేసిండు. ఇదిగోండి ఇంకా దీపాలు ఇంకా వెలుగుతూనే ఉన్నాయి. ఉదయం పూజ చేశాను కదా. మా అబ్బాయిని తీసుకురావడానికి అయితే వెళ్ళిండండి. 2 వీక్స్ అయిపోయింది కదా రాక. సార్ అయితే కాల్ చేశారు, బాబునైతే తీసుకెళ్ళండి ఈరోజు అని చెప్పేసి. సండే కదండి, 2 వీక్స్ ఒకసారి తీసుకెళ్ళొచ్చు మనం బాబుని ఇంటికి, ఎందుకంటే బట్టలు అవి ఉతుక్కోవడం రాదు కదా, తీసుకెళ్ళొచ్చు అని చెప్పారు. ఇదిగోండి ఉదయం అన్నం కొంచెం అంత మిగిలిపోయింది, బాబు వస్తే తినేస్తాడు. ఇదిగోండి నాటుకోడి. నాటుకోడి అంటే ఎంతమందికి ఇష్టం ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే ఇష్టం, ఎందుకంటే మన బాయిలర్ కోడి కంటే నాటుకోడి చాలా బాగుంటుంది కదా, హెల్తీ కూడా. నాటుకోళ్ళు అయితే మంచి ఫ్రెష్గా ఉంటే, బాయిలర్ కోడి ఎండకు అసలు తినొద్దని అంటున్నారు డాక్టర్స్. సో అందుకే మేమైతే నాటుకోడి అయితే తీసుకొచ్చేసినాం. మా పిల్లలు కూడా తింటారండి. సో బిర్యానీ చేయమన్నారు కానీ బిర్యానీ కంటే బిర్యానీ రైస్తో రైస్ అయితే బగారా రైస్ లాగా చేస్తాను. ఈవినింగ్ అయితే పిల్లలు తీసుకొని ఎగ్జిబిషన్కి అయితే వెళ్దాం అనుకున్నాను. అమూల్ కేక్ కూడా అక్కడ కట్ చేద్దామని అయితే ప్లాన్ అయితే చేస్తున్నాను. ఓకే అయితే మాత్రం ఆ వీడియో కూడా చూసేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఆ వీడియో కూడా వస్తుంది, చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, లైక్ చేయండి, ఓకేనా? ఇదిగోండి పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్స్ అయితే కట్ చేస్తాను వాటి కోసం, చికెన్ కోసం. ఇవన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకుంటే మనకు కర్రీ తొందరగా అవుతుంది కదా. నేనైతే కత్తిపీటతోనే కట్ చేస్తాను, నాకు చాకుతో అలవాట్లేదు. అంటే కొన్ని కొన్ని అయితే కోస్తాను, ఎక్కువ అయితే కత్తిపీటతోనే కోస్తా. ఇదిగోండి గైస్, కట్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే కర్రీ అయితే స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే అభిరామ్ రాగారు మళ్ళీ మమ్మీ ఆకలిస్తుంది అంటాడు కదా, అప్పుడు ఎప్పుడు తిన్నాడో ఏంటో. ఉదయం పూట టిఫిన్ రాయి జావ ఇస్తారంటండి, అన్నం అలా పెట్టరు. ఆయనకు అలవాట్లేదు కదా, ఆకలిస్తుంది అంటాడు రాగానే. అందుకే తొందరగా అయితే వంట చేసేస్తా. అయితే 3 గ్లాసులు అయినాయి రైసు. ఇవైతే కొలత పెట్టేసాను ఈ గ్లాస్తో. 3 గ్లాసులు రైస్ అయింది. ఆయిల్ కూడా వేసాను కదా, బాగా హీట్ కూడా అయిపోయింది. ఇప్పుడైతే ఆనియన్స్ అవి అయితే వేసుకుంటా.
హీట్ ఎక్కువ, హీట్ బాగా ఎక్కువైందండి. కాసేపు మగ్గేలోపు నేనైతే రైస్ అయితే కడిగేసుకుంటా. గిన్నెలు చూడండి షింకున్నా ఉన్నాయి, అసలు ఏం తోమలేదు. గాయస్ మా అబ్బాయి అయితే వచ్చిండు హాస్టల్ నుంచి. అయ్యో మా అమ్మాయి కూడా పోయి తీసుకొని వచ్చింది. హాయ్ చెప్పినానా? చూడండి ఎట్టయిందో హాస్టల్లో ఉంటే. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసిన. ఇదిగోండి పసుపు ఒక 1 టీ స్పూను, 2 స్పూన్ల సాల్ట్. ఇప్పుడైతే నెక్స్ట్ చికెన్ కూడా ఇందులో వేసేస్తా. ఒకసారి చూడండి ఎట్లా అయింది అది. ఇదిగోండి ఇప్పుడైతే చికెన్ పోస్తాను ఇందులో. ఒకసారి కలిపేసుకొని 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇదిగోండి బగారా రైస్కి అయితే గిన్నె పెట్టుకుంటున్నాను. 5 మినిట్స్ అలా ఉడకనిద్దాం. నాటుకోడి కదా, నూనెలో ఎంత ఉడికితే అంత బాగా ఉంటుందండి టేస్ట్ కూడా. ఆయిల్ వేసానండి. ఒక 3 బిర్యానీ ఆకులు అయితే వేసుకున్నా. ఒక 4 పచ్చిమిర్చిలు కూడా వేసుకున్నా. ఉట్టి రైస్ లాగా చేయకుండా పులావ్ అన్నం లాగా అయితే చేస్తున్నాను బిర్యానీ రైస్ను. ఉట్టి వైట్ రైస్ లాగా తిన్నట్టుగా ఉండదు కదా. కొంచెం అంతా ధనియాలు యాలకులు అన్నీ కలిపి పేస్ట్ పొడి చేసాం కదా మొన్న, అప్పుడైతే ఒక 1 టీ స్పూన్ అయితే వేసాను. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేస్తా. ఇదిగోండి సాల్ట్ వేసాను. 3 గ్లాసులు రైస్ అని చెప్పాను కదా, 5 గ్లాసుల సగం వాటర్ పోసుకున్నాను. ఎందుకంటే కొంచెం తక్కువ ఉంటే పొడి పొడిలాడుతుంది కదా అన్నం. నెక్స్ట్ అయితే ఇక్కడ చికెన్ చూడండి, వాటర్ మొత్తం పైకి వచ్చేసాయి. ఎందుకంటే సాల్ట్ వేసి మనం మూత పెట్టాం కదా. నీట్గా ఒకసారి కలుపుకొని టమాటాలు వేద్దామండి ఇందులో. ఇదిగోండి టమాటాలు కూడా వేసాను కదా, మెత్తగా అయితే ఉడకాలి ఇప్పుడైతే ఇవి. వంట అయ్యేలోపు గిన్నెలు కూడా కడిగేసి నీళ్ళు అయితే ఒకసారి ఊడ్చేస్తానండి నీట్గా. ఎందుకంటే అభిరామ్ ఆకలేసిందని తినేస్తున్నాడు, ఆయన తినేస్తుంది కాబట్టి కొంచెం నిదానంగానే చేస్తాను వంట. ఆ లోపు ఇవైతే శుభ్రం చేసేసుకుంటాను. ఇదిగోండి రైస్ నానబెట్టాను కదా, ఈ నీళ్ళు అయితే పూర్తిగా వంచేసుకొని కిందికి నీళ్ళైతే మరిగిపోతున్నాయండి, దాంట్లో అయితే వేసేస్తాను. ఇలా వేసేసుకొని కలిపేసి మూత పెట్టుకోవటమే.
అయిపోతుంది బిర్యానీ.
బిర్యానీ అన్నం రైస్.
బిర్యానీయా? రైస్. ఓకే.
ఎండకి అసలు ఉండలేకపోతున్నాం అండి. ఉడకకి అసలు కిచెన్ రూమ్లో ఉండాలంటేనే ఏడుపు వచ్చేస్తుంది. అసలుకి మొహం కడుక్కున్నలాగా అయిపోతుంది ఉబ్బకి.
మా మమ్మీ చోంట్లు కూడా పట్టేసినాయి.
అసలు నిద్ర కూడా రావట్లేదండి కూలర్ లేకపోతే అంత ఉడకగా ఉంది. ఇదిగోండి ఇట్లా కలిపేసి మూత పెట్టేస్తా. దీంట్లో అయితే 50% చికెన్ ఉడికింది కదా, దీంట్లో అయితే మంచి కారం వేద్దాం. ఇప్పుడైతే ఆయిల్ బయటకు వస్తుంది కదా,
చూడండి, ఆయిల్ బయటకు వచ్చేస్తుంది, కారం వేసేస్తుంది.
రుచికి సరిపడినంత కారం అయితే వేస్తా, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను కదా.
పచ్చిమిర్చి చేస్తే కారం వేయాల్సిందే.
ఇదిగోండి కారం అయితే వేసాను కదా, ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టుకుందాం. ఇంకోండి బగారా రైస్ కూడా అయిపోతుంది. ఒకసారి కలిపేస్తాను నీట్గా. ఆయిల్ మొత్తం పైనకి ఇలా వస్తుంది చూడండి, భలేగా ఉంటుంది బగారా రైస్. ఇట్లా బిర్యానీ రైస్ చేసుకుంటే మన సేమ్ బిర్యానీ తిన్న ఫీల్ అయితే వస్తుంది ఖచ్చితంగా. ఒక గ్లాస్ వాటర్ అయితే వేసిన, ఎందుకంటే ఉడకాలి కదా, నాటుకోడి కాబట్టి ఎసురు పెట్టాలి ఖచ్చితంగా. ఇదిగోండి రైస్ కూడా అయిపోయింది, చిన్నగా పెట్టేసా. ఒక 10 మినిట్స్ రెండింటిని వదిలేస్తే ఆటోమేటిక్ అవే అయిపోతాయి. కొద్ది అంత కరివేపాకు,
కొత్తిమీర,
కొత్తిమీర ముందే వేస్తాను, చివర్లో వేయను. ఇదిగోండి మసాలా.
మసాలా కూడా వేసేసుకోవాలి మనం.
నెక్స్ట్ ఒక 10 నిమిషాలు ఆగాక చికెన్ మసాలా, కొబ్బరి పొడి అయితే వేసుకోవాలి. ఇదిగోండి ఒక అర గ్లాస్ వాటర్ మనం తక్కువ పోసాం కదా, దానివల్ల చూడండి రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో, సూపర్గా వచ్చింది. రైస్ అయితే రెడీ అయిపోయింది. కర్రీ ఒకటే టైం పడుతుంది. ఇదిగోండి చికెన్ మసాలా,
చికెన్ మసాలా వేసేసుకుంటుంది. మమ్మీ దీవా కొబ్బరి పొడి
కొంచెం అంతా కొబ్బరి పొడి, ఎక్కువేనండి కొద్దిగా.
ఎక్కువ వేస్తే.
ఇదిగోండి చికెన్ కర్రీ అయితే రెడీ అయితే అయిపోయింది. ఓకేనా.